ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
నరసింహ యాదవ్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి భారీగా తరలిరండి. టీడీపీ నాయకులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్నాథం. యాదవ్ కార్పొరేషన్కు తిరుపతి టీడీపీ బీసీ నాయకులు మాజీ తుడా చైర్మన్ జి నరసింహ యాదవ్ రాష్ట్ర చైర్మన్గా ఏప్రిల్ రెండవ తేదీన విజయవాడలో జరుగు ప్రమాణ స్వీకార మహోత్సవానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీసీ కుల సంఘ నాయకులు భారీగా తరలిరావాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి జగన్నాథం పిలుపునిచ్చారు.
రామరాజు పదిసార్లు పోయి వస్తారు. ప్రెస్ మీట్ అంటే టైంకి రా, ఎట్ట వస్తుంది ఇలా పదవులు?
ఓ ఉన్నావా?
నువ్వు పేర్లు పట్టు.
ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు బీసీ కులాల తరపున ధన్యవాదాలు. రజక కార్పొరేషన్ డైరెక్టర్ కరాటి చంద్ర గారు, అక్కినపల్లి లక్ష్మయ్య గారు, జగన్నాథం, ఆముదాల తులసి గారు, అశోక్ గారు, భక్తవత్సలం గారు. ఈ ప్రెస్ మీటు ముఖ్య ఉద్దేశం నవ్యాంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా కార్పొరేటర్లకి, చైర్మన్లకి ఒక ఉన్నతమైన స్థాయి రావాలని తిరుపతిలో వెంకటేశ్వర స్వామిని కోరుకుంటే, ముఖ్యంగా యాదవ కార్పొరేషన్ చైర్మన్గా కొత్త నవ్యాంధ్రప్రదేశ్లో గొల్ల నరసింహ యాదవ్కి రావడం బీసీ కులాలందరూ కూడా చాలా సంతోషిస్తున్నాము. ఆ కార్యక్రమం రెండో తేదీ విజయవాడలో ప్రమాణ స్వీకారం చేయుచున్నాడు. కనుక ఈ బీసీ కులాలందరూ కూడా తిరుపతి నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళి బీసీలందరూ మేమున్నామని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరూ కూడా దీన్ని చక్కగా రాసి ఈ బీసీ కులాల ఐక్యత వర్ధిల్లాలనే నినాదం మేమందరూ బీసీలో మొట్టమొదటిసారిగా ఈ నవ్యాంధ్రప్రదేశ్లో యాదవ కార్పొరేషన్ వైజాగ్కో రాజమండ్రికో వెళ్ళకుండా తిరుపతికి రావడం చాలా ఆనందదాయకం. బీసీలు అందరూ కూడా వెనుకబడి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోయే విషయంలో మేమందరూ కూడా కమిటీలు వేసుకొని నరసింహ యాదవ్ గారితో మాట్లాడి ఈ ప్రయాణం జర్నీ చేస్తున్నాం. కనుక ఈ ప్రమాణ స్వీకారం విజయవంతం చేయడమే మా బీసీ కులాల యొక్క ఐక్యత. ఇప్పుడు మన లక్ష్మయ్య గారు రెండు నిమిషాలు మాట్లాడతారు.
వాసి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గొల్లా నరసింహ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షులుగా ఉన్నారు. గతంలో మాజీ తుడా చైర్మన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, తెలుగుదేశం పార్టీలో బడుగు బలహీన వర్గాలకు చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో యాదవ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా సీనియారిటీగా ఉన్నటువంటి గొల్లా నరసింహ యాదవ్ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. రెండవ తారీఖు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు, యాదవులు, కేబినెట్ మంత్రులతో పాటు పెద్ద ఎత్తున వచ్చేసేసి ప్రమాణ స్వీకారోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరగబోతుంది. తెలుగుదేశం పార్టీలో నలభై సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితుడిగా ఉన్నటువంటి గొల్ల నరసింహ యాదవ్ గారికి తిరుపతి నుండి బీసీ కులాలందరం కూడా దాదాపు వంద నూట యాభై మందిని స్వచ్ఛందంగా అందరం కూడా ఆ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ప్రమాణ స్వీకారోత్సవానికి బయలుదేరటం జరుగుతుంది. మిత్రులందరూ కూడా బీసీ కులాలు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనేసి సభను విజయవంతం చేయాలని చెప్పని, ప్రమాణ స్వీకారం యొక్క సభని విజయవంతం చేయాలని చెప్పని బీసీ కులాలకు అందరికీ, బీసీ మిత్రులకు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సోదరులకు అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో అనేక మందికి, అనేక కులాలకి తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడుకి చెప్పి అనేక అవకాశాలు కల్పించినటువంటి సీనియర్ నాయకులైనటువంటి నరసింహ యాదవ్ గారి యొక్క ప్రమాణ స్వీకారానికి పెద్ద ఎత్తున కదలాలని చెప్పని బీసీ కులాలందరం కూడా రెండు రోజుల ముందే సన్నాహక కమిటీ సమావేశం కూడా నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా పత్రికాముఖంగా కూడా అందరికీ తెలియజేయాలని చెప్పని ఈరోజు పత్రికా విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
Okay, super.